ముస్లిం సోదరులు అత్యంత పవిత్రంగా భావించే హజ్ యాత్ర ప్రారంభమవుతుంది. జీవితంలో ఒక్కసారైనా హజ్ యాత్రకు వెళ్ళాలని ముస్లిం సోదరులు కోరుకుంటారు. మదీనా నుండి మక్కా వరకు కొనసాగే ఈ యాత్రలో ప్రపంచ దేశాల నుండి కూడా ముస్లిం సోదరులు తరలి వెళ్తుంటారు. అయితే దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా karimnagarలోని షాలిమార్ ఫంక్షన్ హాల్లో ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరైతే మక్కాకు వెళ్తారో, హజ్ యాత్రకు వెళ్తున్నారో వాళ్ళకి సంబంధించిన వైద్య పరీక్షలు కూడా ఇక్కడ పూర్తి చేశారు. దీనికి సంబంధించి స్టేట్ కమిటీ హజ్ కమిటీ మెంబర్ సాజా ఖనా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుస్తాం. చెప్పండి మేడం, ఈ హజ్ యాత్ర యొక్క విశిష్టత ఏంటి? ఫస్ట్ ఆఫ్
హజ్ యాత్ర విశిష్టత చాలా అల్లా తాలా ఖురాన్లో ఇలా తెలుపుతున్నారు, ఎవరైతే స్తోమత కలిగి ఉన్న వారు హజ్ యాత్ర చేయాలనేసి. స్తోమత లేని వాళ్లకు ఏ హజ్ యాత్ర ఫర్జ్ చేయబడలేదు. స్తోమత ఉన్న వాళ్ళు కంపల్సరీ ఒకసారి హజ్ యాత్ర చేయండి, దాంతో మీ జీవితాలను సరిదిద్దించుకోండి అనేసి తెలియబడింది.
ఎన్ని రోజులు అక్కడ యాత్ర చేపడుతున్నారు, ఎన్ని రోజులు అక్కడ స్టే చేస్తున్నారు, దానికోసం అంటే ఏమైనా ఉపవాస దీక్షలు ఇట్లా చేపడతారు అక్కడ?
ఉపవాసం ఏముండదు. హజ్ యాత్ర అంటే హజ్ రోజులు 5 డేసే ఉంటాయి. కానీ ఇది ఏంటంటే అక్కడ నుండి మనం ఇక్కడ నుంచి చాలా కష్టపడి వెళ్తున్నాము. అక్కడ ఉన్న ప్రదేశాలన్నీ ప్రవక్త గారు తిరిగిన ప్రదేశాలు, ప్రవక్త గారు చేసిన ఉన్న ప్రదేశాలు మక్కాలో మరియు మదీనాలో చూడాలి అనేసి అందరికీ కోరిక ఉంటుంది. ఇందువల్లే 40 డేస్ ఈ ప్రోగ్రాం ఉంటుంది.
ఈ యాత్ర ఏ రోజు స్టార్ట్ అవుతుంది karimnagar నుంచి?
karimnagar ఇది మన స్టేట్ నుంచి April 29 to May 29 వరకు కంటిన్యూగా ఫ్లైట్స్ ఉన్నాయి.
ఈ తెలంగాణ ప్రభుత్వం అదేవిధంగా మీ హజ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ హజ్ యాత్రకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అక్కడ చాలా వేడి ఉంటుంది, చాలా టెంపరేచర్ కూడా చాలా హెవీ ఉంటుంది. అది డిజర్ట్ ఏరియా మనకు అందరికీ తెలుసు. అందువల్ల అక్కడ నడవడం అంటే ఇక్కడ నడవడం అక్కడ నడవడంకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ 55 డిగ్రీలో నడవడము చాలా నడవడం అందువల్లే కొత్త ప్రోగ్రాము మనం హజ్ కోసం వాకింగ్ చేయాలి అనేసి స్టెప్ ఫర్ హజ్ అనేసి, ఫస్ట్ స్టెప్ ఫర్ హజ్ అనేసి ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. తెలంగాణ నుంచి ఇప్పుడు 3000 కోటా ఉంటే మన యాత్రికులు వెళ్ళే యాత్రికులు 6872, అంటే ఎంతమంది అప్లై చేసుకున్నారో అంతమందికి వెళ్ళబోతున్నారు.
అంటే ఈ హజ్ యాత్రకు ఎలాంటి వారిని అనుమతిస్తారు?
దానికోసం
అంటే మామూలుగా చాలామంది కూడా వెళ్ళాలనుకుంటారు కదా, అక్కడ నడవడం చాలా దూరం ఉంటుంది కదా, సో ఆరోగ్య సమస్యలు ఉన్న వారిని ఏమైనా అనుమతిస్తారు? ఎలాంటి వారిని అనుమతిస్తారు అక్కడ?
12 years below వాళ్ళు వెళ్ళకూడదు, రాకూడదు అనేసి కండిషన్ పెట్టారు. ఇంకా 65 దాటిన వాళ్ళు కూడా రాకపోతే కూడా బాగుంటుంది అనేసి కూడా కండిషన్ పెట్టారు.
చెప్పండి సార్, అంటే హజ్ యాత్ర యొక్క విశిష్టత ఏంటి, ఎంతమంది ఇక్కడ తెలంగాణ జిల్లా పార్టిసిపేట్ అవుతారు, మీరు ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు?
ఇక్కడ మన జిల్లా సొసైటీ ఆధ్వర్యంలో దాదాపు 28 సంవత్సరాల నుంచి మనం స్వచ్ఛందంగా మనం సేవలు అందించడం జరుగుతుంది. హజ్ యాత్రకు తన ఫామ్ సబ్మిట్ చేసిన నుంచి వాళ్ళకి సెండ్ ఆఫ్ చేయ వరకు మనం అన్ని ఏర్పాట్లు ఇక్కడ మంచి అన్ని సౌకర్యాలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం రాష్ట్ర హజ్ కమిటీ సహకారంతో పూర్తి చేయడం జరుగుతుంది.
జీవితంలో ప్రతి ముస్లిం ఒక్కసారైనా అటు మదీనా కానీ ఇటు మక్కా కానీ వెళ్ళాలనుకుంటారు. అసలు కారణం ఎందుకు?
అంటే మన హజ్ యాత్ర అంటే అది మనకు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా మనకు తెలిసిందంటే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఈ కాబాని నిర్మించాడు. అప్పుడు ఆ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చేసిన విశేషాలకు మన దానికి నిబంధనలు పాటించాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందరికీ కంపల్సరీగా పెట్టారు. అంటే హజ్ యాత్ర కూడా ఎటువంటి వాళ్ళు చేయాలంటే వాళ్ళ స్తోమత కలిగి ఉండాలి, వాళ్ళ దగ్గర ధనం ఉండాలి, బలం ఉండాలి, ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, వాళ్ళు పోయి హజ్ యాత్ర చేయాలి. వాళ్ళ కోసమే లైఫ్ టైంలో వన్స్ ఒక లైఫ్ టైం ఒకసారి వాళ్ళు కంపల్సరీ మక్కాకు వెళ్ళాలి. మక్కాకు వెళ్ళిన తర్వాత హజ్ యాత్రలో 5 డేస్ ఉంటాయి, కానీ దాదాపు అక్కడ 40 డేస్ అకామిడేషన్ ఉంటుంది. అక్కడ మొత్తం మక్కా మదీనాలో ఏ ముఖ్య ప్రాంతాలు ఉంటాయి, దాని విశేషత, దాని ఒక ప్రాముఖ్యత ఏంటిదని అక్కడ మొత్తం వివరిస్తారు. అక్కడ సౌదీ గవర్నమెంట్ అరేంజ్మెంట్ చేస్తాయి. ఇవన్నీ ఉంటాయి, ఏర్పాట్లు ఉంటాయి.
చూసారు కదా, మొత్తానికైతే ఇక్కడ karimnagar నుంచి కూడా హజ్ యాత్రకైతే చాలామంది తరలి వెళ్తున్నారు. 29 రోజు ఫ్లైట్ స్టార్ట్ కాబోతుంది. దానికి సంబంధించిన ఇక్కడ వైద్య పరీక్షలు కూడా ఏర్పాటు చేశారు. అయితే జీవితంలో ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఖచ్చితంగా హజ్ యాత్రకు వెళ్ళి ఆ యొక్క అల్లాహ్ గురించి తెలుసుకోవాలి. అక్కడ నమాజ్ చేసి అదేవిధంగా ఈ అల్లాహ్ యొక్క విశిష్టత అక్కడ మొత్తం బోధించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ తూచా తప్పకుండా ఆచారాలు మాత్రం సాంప్రదాయంగా ఈ పాటించవలసి ఉంటుంది. అందుకే ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా అక్కడ వెళ్తారని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.